Hello hi friends, welcome back to Suma kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే తోటకూర మరియు పెసరపప్పుతో ఈ కాంబినేషన్లో రెండింటిని కలిపి ఫ్రై చేసుకున్నట్లయితే ఇది మనకు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. డైరెక్ట్గా ఉత్త ఆకు తినని వాళ్ళు ఇలా పెసరపప్పు వేసి చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక నేను ఇక్కడైతే ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి, ఇసుక ఉంటుంది కాబట్టి. దాని తర్వాత దానికి సరిపడా కొద్దిగా పెసరపప్పు అయితే నేను నానబెట్టుకున్నాను. ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి నానబెట్టుకోవడానికి. దాని తర్వాత తోటకూరని ఈ విధంగా కడిగిన తర్వాత కట్ చేసుకొని చిన్న చిన్నగా ఎంత వీలైతే అంత చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ నూనె వేడెక్కిన తర్వాత మనకు నార్మల్గా ఏమేమి వేసేసుకుంటామో జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. కొద్ది జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇక్కడ నేను కొద్దిగా వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం ఒక సగం ఆనియన్ లేదా ఒక ఆనియన్ వరకు ఒక మొత్తం ఫుల్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు ఒక రెండు, కరివేపాకు కొద్దిగా వేసుకొని మాడకుండా ఇలా మనం వేయించుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత మనం తోటకూర మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇక్కడ మనము వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు పెట్టుకున్నట్లయితే దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా పసుపు మొత్తం కలిసిపోయేలాగా ఆకుకి కలుపుకోవాలి. ఇక్కడ ఆకు బాగా ఉడకడానికి అందులో ఉన్న ఇదంతా బయటకు వచ్చేస్తుంది. మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి ఆకుకూర పెసరపప్పు రెండు ఉడకాలి బాగా. ఉడకడానికి ఒకసారి ఆకులో పెసరు పెసరపప్పు రెండు మిక్స్ చేసేసుకొని బాగా మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ విధంగా ఉంది. బాగా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత బాగా ఒకసారి ఆకుకంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి పెసరపప్పు ఆకుకూర అన్నది బాగా ఉడకాలి. అందుకే ఒకసారి ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లోనే ఇదంతా జరగాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు అడుగంటుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను మళ్ళీ ఒకసారి చెక్ చేశాను అనమాట. పెసరపప్పు అయితే కొంచెం ఇంకా ఉడకాల్సి ఉంది. అందుకే ఇక్కడ ఈ టైంలో నేను ఇక్కడ కొద్దిగా నేను వాటర్ అన్నది అయితే పోస్తున్నాను. వాటర్ వేసుకున్నట్లయితే మనకి పెసరపప్పు ఆకుకూర రెండు బాగా ఉడుకుతుంది. దానికంటే ముందు కొద్దిగా కారం రుచికి సరిపడా మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. ఇక్కడ కారం వేసేసుకొని ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొద్దిగా మాత్రమే, అది ఉడకడానికి మాత్రమే కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకో సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని వదిలేసినట్టయితే పెసరపప్పు తోటకూర ఆకు రెండు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఒకసారి కలుపుకొనేసి నీళ్లు పోసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. సో ఇలా మూత పెట్టేసి వదిలేసినామంటే మనకు రెండు కూడా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఓపెన్ చేసి చూస్తున్నాను. మనకి వాటర్ అన్నది అస్సలు లేదు, మొత్తం ఇంకిపోయినాయి. అదేవిధంగా ఆకుకూర పెసరపప్పు రెండు కూడా ఉడికిపోయింది. సో ఇంకా మనకి రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంది కదా, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను రెండు ఉడికిపోయాయని. ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయింది. ఫైనల్గా నేను ఇక్కడ ఒక పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. అది ఏం పొడి అంటే కొబ్బరి, కారము, ఉప్పు, ఎల్లిపాయలు, ఇది మిక్సీ చేసుకున్నటువంటి పౌడర్ అనమాట. ఈ పౌడర్ని ఒకే ఒక స్పూన్ లాస్ట్లో దానిపైన వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒకసారి కలుపుకున్నట్లయితే మన యమ్మీ యమ్మీ తోటకూర పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ అయితే ఖచ్చితంగా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకు రెండు వారాల పాటు ఎన్ని ఎన్ని రోజులైనా ఉంటుంది. సో మనం రెడీ చే ఈ పౌడర్ ఒకసారి మనము డ్రై కోకోనట్ ఉంటుంది కదా, కొబ్బరి, ఎండు కొబ్బరి, ఉప్పు, కారము, ఎల్లిపాయలు, ఇది పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ కర్రీస్లో వేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చపాతీకి అన్నంకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వస్తుందన్న ఎలా వచ్చిందన్న నాకు చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.